chikenbiryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే చికెన్ రెసిపీస్లో ఇష్టమైనది ఏదైనా ఉంది అంటే చికెన్ బిర్యానీ మాత్రమే. మిగిలిన రెసిపీస్ అన్నీ కూడాను దాని తర్వాతనే అనమాట. ఇంకా అందులోనూ నేను ప్రిపేర్ చేసిన చికెన్ బిర్యానీ అంటే నాకైతే చాలా ఇష్టం అనమాట. ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత నేనైతే ఇది ప్రిపేర్ చేశాను. టేస్ట్ ఎలా వస్తుందని చాలా భయపడ్డాను. టేస్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
ఇంకా లేట్ చేయకుండా ఎలా చేశానో ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. నేను బిర్యానీ కోసం హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ చికెన్కి ఒక టూ స్పూన్స్ అల్లం వేసేసి సరిపోను కారం అయితే వేసాను అనమాట. సరిపోను కారం, ఉప్పు, పసుపు, అలాగే ధనియా పౌడర్, కొంచెం లెమన్ ఉంటే లెమన్ కూడా యాడ్ చేసేయండి. ఇంకా అలాగే కొంచెం ఆయిల్, ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసి మొత్తం అయితే మనం వీటికి మ్యాగ్నేట్ చేయాలన్నమాట. పెరుగు అయితే అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే పెరుగు వల్లనే మనకి గ్రేవీ అనేది వస్తుంది. ఇంకా బిర్యానీ టేస్ట్ అయితే పెరుగు లేకుండా అస్సలు అయితే రాదండి. పెరుగునైతే అస్సలు స్కిప్ చేయకండి. ఇంకా మీ దగ్గర లెమన్ లేకపోతే మీరైతే వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడాను మనం పీసెస్కి మంచిగా మసాజ్ చేస్తూ పీసెస్కి అయితే పట్టించేయాలన్నమాట. ఇవి మీకు వీలుంటే త్రీ అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో ఉంచండి. లేదు టైం లేదు అంటే ఒక half an hour to one hour అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనం వేసిన మసాలాలన్నీ కూడాను పీసెస్కి బాగా పట్టేస్తాయండి. ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడాను పీసులు బాగా పట్టేస్తుంది. అలాగే మనకి చికెన్ అనేది త్వరగా కుక్ అవుతుంది. ఇంకా అలాగే చికెన్ బిర్యానీ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ బిర్యానీ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ అయితే మనం తీసుకున్న రైస్కి డబల్ అనమాట. ఒక వన్ గ్లాస్ రైస్ తీసుకుంటే టూ గ్లాస్ వాటర్ తీసుకొని మనం అయితే బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్లోనే షాజీరా, బిర్యానీ మసాలా, ఇంకా అలాగే పచ్చిమిర్చి, అల్లం పేస్టు, కొంచెం సాల్టు, మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి, లేదంటే ఆయిల్ వేసేసి ఇవైతే మంచిగా మరగనివ్వాలన్నమాట. ఇంక ఇది రైస్ ప్రిపరేషన్ అండి. ఇంకో సైడ్ మనం ఇంకో గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఈ ఆనియన్స్ అనేవి మంచిగా డార్క్ కలర్లోకి రావాలి. నేను అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఇందులో వేసి ఫ్రై చేసేస్తున్నాను. ఈ ఆనియన్స్ ఇలా ఫ్రై చేసి వేయడం వల్ల మనకి చికెన్ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇంక ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయ్యాక ఇవన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ బిర్యానీ చేసేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ చేయకుండా పర్ఫెక్ట్గా చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మన మసాలాలైనా ఉప్పు కారం అయినా ఏదైనా సరే చూసుకుంటూ చాలా కరెక్ట్గా చూసి వేస్తూ ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా అలాగే మనం ఇవన్నీ ఆనియన్స్ తీసి పక్కన పెట్టిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇంకా అలాగే బిర్యానీ మసాలా వేసి మొత్తం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇందులోనే మనం ఫ్రై చేసిన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇందులోనే కొన్ని వేసి ఫ్రై చేశాను అనమాట. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ అయితే ఉంది కదా, అదైతే వేసేసి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం కదపకుండా ఉడికించుకోవాలి. ఈ చికెన్ అనేది మనకి ఉడికేలోపు వాటర్ అయితే బాయిల్ అవుతూ ఉందండి. మనం రైస్ కోసం ఏదైతే వాటర్ పెట్టామో అదైతే బాయిల్ అవుతూ ఉంది. ఇప్పుడైతే మనం కడిగి పక్కన పెట్టుకున్నటువంటి రైస్ ఇందులో వేసి కలిపి ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ చేసి పక్కన ఉంచుకోవాలండి. ఇక్కడ రైస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయితే మనకి బిర్యానీ టేస్ట్ అయితే రాదు. ఎందుకంటే మనం బిర్యానీ సపరేట్గా వండుకున్నట్లు అవుతుంది, పలావ్ చేసినట్లు ఉంటుంది అనమాట. ఇక్కడ seventy to eighty percent cook అయిన తర్వాత ఈ రైస్ అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వీలుంటే వాటర్ పక్కకు తీసేసి ఉంచుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే కర్రీ చూసేద్దామండి. ఇవి ఇంక ఈలోపు అయితే కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. మనకి చికెన్ అయితే ఒక చికెన్ కూడా అంతే అండి, seventy to eighty percent cook అయితే చాలు. హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. ఇది కూడా seventy to eighty percent cook అయితే మనకి చాలు అనమాట. పీస్ పట్టుకుంటే ఆ మెత్తగా అనిపించాలి, కాకపోతే మొత్తం ఉడకకూడదు, కొంచెం గట్టిదనం తెలుస్తూ ఉండాలన్నమాట. ఈ టైంలోనే కర్రీ కూడా ఆఫ్ చేసేసి మనం ఏ గిన్నెలో అయితే దమ్ చేయాలి అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఫస్ట్ అయితే రైస్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కరెంట్ కుక్కర్లో అయితే చేస్తున్నానండి, ప్రెషర్ కుక్కర్లో కాదు. అలాగే దమ్ అనేది గ్యాస్ మీద కూడా పెట్టడం లేదు, కరెంట్ మీద పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ రైస్ అనేది ఒక లేయర్ వేసిన తర్వాత ఇక్కడ నేనైతే చికెన్ పీసెస్ అన్నీ ఇక్కడ ఒక లేయర్ కింద వేసేస్తున్నాను అనమాట. ఈ చికెన్ అంతా లేయర్ కింద సర్దుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఒక లేయర్ లాగా వేసేసి విడిగా కొత్తిమీర కూడా ఇక్కడ గార్నిష్ చేస్తున్నానండి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత మిగిలిన రైస్ ఏదైతే ఉందో అవంతా కూడాను పైన నీట్గా అయితే మొత్తం సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బిర్యానీ అనేది స్పైసెస్ అంతా కూడాను అడుగున ఉన్న రైస్కి కారం అదంతా పడుతుంది. పైన ఉన్న రైస్కి ఏంటంటే ఫ్లేవర్స్ అవన్నీ కూడా వస్తాయి అంతా దమ్ అయిపోయేలోపు. ఇంకా మిగిలిన ఫ్రై ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి, అలాగే మీకు ఫుడ్ కలర్ కావాలి అంటే ఫుడ్ కలర్ కూడా వేసేసి మూత పెట్టేసి దమ్ పెట్టేయడమే అండి. నేను ఈ దమ్ అనేది గ్యాస్ పొయ్యి మీద పెట్టడం లేదు కాబట్టి మైదా పిండి అలా ఏమీ పెట్టలేదు. ఇంకా అలాగే ప్యాన్ మీద కూడా ఏమీ పెట్టలేదండి. డైరెక్ట్గా కరెంటు స్టవ్ మీద అంటే రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇలా పెట్టడం వల్ల అడుగు కూడా మాడదండి, రైస్ కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇంక ఇదిగోండి ఇందులోకి పెరుగు చారు, పెరుగు రైతా, అలాగే సూప్ కూడా చేసాను అనమాట. బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉందండి, నాకైతే బాగా నచ్చేసింది. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాను, మీరే ప్రాసెస్లో చేస్తాను. ఇంకా అలాగే ఏమేమైతే చేంజెస్ చేయాలో నాకైతే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం ట్రై చేసేటప్పుడు నేనైతే మీరు చెప్పిన చేంజెస్ ట్రై చేస్తానన్నమాట. నాకు ఈ వేలో అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా అలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే వీడియో చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.